నాకు తెలుసు ఆ కుటుంబం గురించి, వాళ్ళ నాన్నగారి గారి గురించి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన జెడ్పీటీసీగా, ఉమ్మడి కడప జిల్లాకు చైర్మన్ గా, అదేవిధంగా నిద్ర లేచి పడుకునేంత వరకు ఆయన సొంత పనులు ఏమి చేసుకునే పనులు ఏముండవు. ప్రజా సమస్యలు పరిష్కరించడమే, ప్రజల్లో ఉండడమే ఆయనకు తెలుసు. కాబట్టి అటువంటి నాయకుడు మనకు రావడం, ఉమ్మడి అభ్యర్థిగా మన గతంలో నిలబడడం, మనం అందరం గెలిపించుకోలేకపోవడం మన నియోజకవర్గానికి చాలా దురదృష్టకరం. అందరం సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే ఏ ఊరికి ఏ సమస్య ఉన్నా పరిష్కరించింటే పరిష్కరించేటువంటి తక్షణమే పరిష్కరించేటువంటి వ్యక్తి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. కాబట్టి ఇక రానున్న జడ్పీటీసీ ఎన్నికలైతేనేమి, స్థానిక ఎన్నికలైతేనేమి, ఆయన నాయకత్వంలో, ఆయన యొక్క డైరెక్షన్ లో మనమంతా కూడా మనం విజయం సాధించాలి, ఆ విధంగా అడుగులేయాలి. అదేవిధంగా చూస్తే మనకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడం చాలా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శుభపరిణామం. అదేవిధంగా పిఠాపురము, కుప్పం ఎలా చెప్పుకుంటామో రాజంపేట నియోజకవర్గంలో ఎక్కడా లేని సమస్యలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిక పరిష్కరించుకోవడానికి మనం ఆయన్ను శాస అసెంబ్లీకి పంపించుకోలేకపోయాం. అదొక దురదృష్టకరం. ఆయన అసెంబ్లీకి వెళ్ళింటే కన్నా మనకు అద్భుతమైన అభివృద్ధి చేసి పెట్టేవాడు. పర్లేదు, ఇప్పుడైనా చేస్తాడు. ఆయన చేసే శక్తి సామర్థ్యం, అటువంటి నాలెడ్జ్, టాలెంట్, అటువంటి ఆలోచనలు అన్నీ ఆయనలో ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎటువంటి ప్రలోభాలకు, రూమర్లకు ఎవరు క్రియేట్ చేసినా దయచేసి వినకండి. ఆయన సారథ్యంలోనే మన నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ఎన్నో పోరాటాలతో ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఆయన ఒక ఆశయంతో కృషి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ఒక అనుభవంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చాలా పరితపిస్తున్నారు. అలాగే చూస్తే మన ఇండియాను, భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి ఉంది. చాలా అద్భుతంగా మన రాష్ట్రం కానీ దేశం కానీ ముందుకెళ్లే ప్రక్రియలు చాలా పనులు చేస్తున్నారు. అదేవిధంగా చాలా మాట్లాడాలని ఉంది, కానీ చాలా మంది మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఇంతటితో ముగించుకుంటున్నాను. దయచేసి మీరు అందరూ కూడా రానున్న ఎన్నికల్లో ఏదైనా సరే జెడ్పీటీసీ కానీ, స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ అన్నింటినీ కూడా మన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు, మన ఇన్ఛార్జి గారి సారథ్యంలోనే జరుగుతాయి. మీరందరూ కూడా విజయం సాధించాలి, ముందుకెళ్ళాలి. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయన తలుపు తట్టచ్చు, ఆయనకు ఫోన్ చేయొచ్చు, అందుబాటులో ఉంటాడు. కేవలం ఫేస్బుక్ లోను సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తులను, అటువంటి నాయకులను దయచేసి మీరు నమ్మకండి. వాళ్ళ మీద దృష్టి పెట్టి ఉన్న సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, జై హింద్.
Okay brother, thank you. నీ అమూల్యమైన సలహాలు ఇచ్చినందుకు మరొకసారి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ తరఫున.